ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో చివరి వ్యక్తి వరకు అందేలా ఉద్యోగులు కృషి చేయాలని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ కోరారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని సమావేశ మందిరంలో గురువారం నిర్వహించిన నూతన సంవత్సర వేడుకల్లో ముఖ్య అతిథిగా ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో చివరి వ్యక్తి వరకు అందేలా ఉద్యోగులు కృషి చేయాలని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ కోరారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని సమావేశ మందిరంలో గురువారం నిర్వహించిన నూతన సంవత్సర వేడుకల్లో ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా ప్రజలకు, ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఉద్యోగులు గత సంవత్సరం ఎలా విధులు నిర్వహించారో ఈ నూతన సంవత్సరం ఎలా విధులు నిర్వర్తించాలో సింహావలోకనం చేసుకోవాలని సూచించారు. ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ పథకాల గురించి అవగాహన తెచ్చుకొని ఎలాంటి లోటుపాట్లు లేకుండా పథకానికి అర్హులను బట్టి లబ్ధిదారులను గుర్తించాలన్నారు. సూర్యాపేట జిల్లాలో ముఖ్యమంత్రి ప్రారంభించిన సన్నబియ్యం, రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను అధికారులు అందరూ కలిసికట్టుగా విజయవంతంగా నిర్వహించడం జరిగిందని, ప్రభుత్వం ఏ సంక్షేమ పథకం ప్రవేశపెట్టినా ఉద్యోగులందరూ కలిసికట్టుగా ఒక టీంలాగా ఏర్పడి పథకం యొక్క ఆశయాలను క్షేత్రస్థాయిలో అమలు చేయాలని సూచించారు. అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ సమస్యలను గుర్తించి వాటికి తక్షణమే పరిష్కరిస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందన్నారు. శాఖల అధికారులు, సిబ్బంది ఆలోచనలను ఆచరణలోకి తీసుకొచ్చేలా కార్యాచరణ రూపొందించుకోవాలని, గందరగోళం లేకుండా సరైన దృష్టితో ముందుకెళ్లాలని, సమాజంలో అన్ని వర్గాల వారిని సమానంగా గుర్తించాలని కోరారు. విధులు అలసత్వంలో కానీ, లక్ష్యాన్ని చేరుకునే విషయంలో కానీ ఏమైనా తప్పులు జరిగితే చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. పరిపాలనలో ఉద్యోగులే బలగమని, సంక్షేమ పథకాలు ప్రజలకు అందించగలమని, ఉద్యోగులు హార్డ్ వర్క్ చేసుకుంటూ అదనపు సమయం కేటాయించాలన్నారు. ఉద్యోగులు ప్రజలకు మెరుగైన సేవలు అందించే ఉద్యోగ భద్రతతో పాటు ఆరోగ్యాన్ని, కుటుంబ సభ్యులను జాగ్రత్తగా చూసుకోవాలన్నారు. ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా రాష్ట్ర రోడ్డు భద్రత వారోత్సవాల పోస్టర్ ఆవిష్కరణతో పాటు వివిధ సంఘాలచే తయారు చేయబడిన డైరీలు, క్యాలెండర్లను కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ, అదనపు collector K Sitaramarao, ZP deputy CEO Sirisha, RDO Jayaprakash Reddy, ఆర్డీఓలు సూర్యనారాయణ, శ్రీనివాసు, వేణుమాధవ్, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.